ఆధారాలు ప్రాథమిక ఆధారాలు ప్రైమాఫేసి కూడా లేకుండా కేసులు పెట్టారని చెప్పి కాబట్టి ఇది పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా మీద చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ నేతల మీద కక్ష సాధింపు చర్యలకి పోనుకుంటుందంటోనో పాల్పడుతుందంటే ఎటువంటి ఆలోచన లేదు అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ఇటన్నిటిని కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటాం న్యాయస్థానాలు న్యాయం చేస్తుందని చెప్పి మేము విశ్వసిస్తూ ఉన్నాం ఆలస్యమైనా కూడా వీళ్ళు పెట్టిన కేసులు కూడా ఎవరు కూడా ఇక్కడ భయపడేవాళ్ళు లేడు ఎవరు లెక్క చేసేవాళ్ళం లేవు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ధైర్యంగా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఏఏజీ ఆయనే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాదు ఏజీ ఏజీ పనులు చేయాలి వైసీపీ కార్యకర్తలాగా మొదటి నుంచి కూడా బిహేవ్ చేస్తూ ఉన్నాడు వీరంగం చేస్తూ ఉన్నాడు కింద లోయర్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టు కూడా పోతుంటాడు ప్రతి చోట వాళ్ళు ఏదో ఇతనికి వైసీపీ వాళ్ళు ఫీజు ఇచ్చి వాదిచ్చ వాదిచ్చని పెట్టుకున్నట్టు అతని బిహేవియర్ ఉంటుంది మొదటి నుంచి కూడా అతని మాటలే స్పందించడం అంటే ఇలా నీలి మీడియా ఇందాటి నుంచి ఒకటి ఒంటి గంట నుంచి కూడా దాన్ని చిలవల పలవలు చేసి ఉన్నది లేనట్టుగా ఏదో చిత్రీకరించి ఏదో అయిపోయింది మొత్తం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా తీర్పులు చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇదంతా కూడా ప్రజల్ని ఏదో పెట్టాలని తమ పక్కదారి పెట్టించాలని చేసే ప్రయత్నం ఇక్కడ ఏమీ జరగలేదు పాక్షికంగా ఇక్కడ విజయం ఖచ్చితంగా మా నాయకుడికి దక్కిందంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను ఏమి లేదు అసలు కేసులు అనేది అక్రమ కేసులు అడ్డగోలుగా బనాయించిన కేసులు ఇక్కడ కేసులోనే సెవెంటీన్ ఏ వర్తిం వర్తించి అని చెప్పి మేము కోర్టుకెళ్ళాము అక్కడ సుప్రీంకోర్టులో దుస్సభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసింది ఇంకా స్టిల్ ఆ కేసులు అదంతా కూడా కో మెయింటైన్ అవుతున్నట్టే సుప్రీంకోర్టు సీజే దగ్గరికి కేసు వెళ్తా ఉంది సీజే గారు తీసుకునే నిర్ణయం ఆయన త్రీ మన బెంచ్ ఏర్పాటు చేస్తాడా ఫైవ్ జడ్జెస్ బెంచ్ ఏర్పాటు చేస్తాడా రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసి ఏం చేస్తాడనేది తర్వాత తేలింది కాబట్టి ఇప్పటివరకు అయితే ఏమీ లేదు కో మెయింటైన్ అవుతున్నట్టు అనేది మేము చెప్తున్నాం మా కేడర్ ఖచ్చితంగా స్పష్టంగా అర్థం చేసుకున్నారు ఏమి ఇబ్బంది లేదు మిగతా కేసుల్లో బెయిల్ కదా యాంటిస్పేటరీ బెయిల్ యాంటిస్పేటరీ బెయిల్ అడ్డ అడ్డగోలుగా అక్రమంగా బనాయించారని చెప్పి మేము యాంటిస్పేటరీ బెయిల్కి వెళ్ళాం కొన్ని కామెంట్స్ కూడా హైకోర్టు జడ్జెస్ చేసినటువంటి కామెంట్స్ కూడా ఉన్నాయి బెయిల్ ఇచ్చేటప్పుడు అన్యాయంగా ఎదిగిచ్చారనేది ప్రజలకు అర్థమైంది అది ఆటోమేటిక్గా ఇప్పుడు ఈ కేసు స్టేటస్ స్టేటస్కో మెయింటైన్ అవుతుంది కాబట్టి అవన్నీ కూడా స్టేటస్ కోలో ఉంటుందని నేను అనుకుంటున్నాను లీగల్గా మొత్తం ఆ జడ్జిమెంట్ కాపీస్ బయటకు వచ్చినాక మా లీగల్ ఒపీనియన్ మేము మా పార్టీకి సంబంధించినటువంటి లీగల్ అడ్వైజర్స్ ఉంటారు వాళ్ళందరూ కూడా దాన్ని స్టడీ చేసిన తర్వాత దీన్ని మేము పూర్తి స్థాయిలో స్పందిస్తాం మేము ఈ జడ్జిమెంట్ మీద థ్యాంక్ యూ